Hello all, welcome to my channel. Let's get ready with me చేస్తున్నానండి. ఇది నిన్నటి మినీ వ్లాగ్ అనమాట. సో పెళ్ళికైతే వెళ్ళాలి, అందుకని త్వరగా makeup చేసేసుకొని ఈ బ్యూటిఫుల్ జూట్ pattusaree అయితే డ్రేప్ చేసుకుందాము. ఈ శారీ నాకు చాలా ఇష్టం అండి. మా బాబు బొజ్జలో ఉన్నప్పుడు శ్రీమంతం కోసమని తీసుకున్నాము. సో కొంచెం బాగా ఎక్కువ ట్రెడిషనల్ ఉండాలని చెప్పేసి ఇలా డార్క్ కలర్స్ తీసుకున్నాను. చాలా వెతికానండి బాబు ఈ కలర్ కాంబినేషన్ కోసం. సో ఇలా శారీ అయితే డ్రేప్ చేసుకున్నాను. చూసారు కదండి, బ్లౌజ్కి కూడా ఎటువంటి వర్క్ లేకుండా సింపుల్గా చేసుకున్నాను. సో బేబీస్ వచ్చాక వర్క్ బ్లౌజెస్ మనం వేయలేమండి, పాపం వాళ్ళకి గుచ్చుకుంటాయి. సో అందుకే ముందుగా అందరూ బేబీ వచ్చే ముందు చే కుట్టించేవన్నీ ఇలా వర్క్స్ లేకుండా చేపించుకోండి. అండ్ నేను ఇప్పుడు సింపుల్గా నా ఐబ్రోస్ షేడ్ చేసుకుంటున్నాను. makeup కూడా ఏం లేదండి, just foundation and compact powder అంతే. అండ్ then నేను ఎప్పుడు రెడీ అయినా కూడా ఒకటే టైప్ ఆఫ్ స్టిక్కర్ యూస్ చేస్తాను. సో నాకు అది చాలా ఇష్టము, సో అదే పెట్టేసుకుంటున్నాను. అండ్ then ఇప్పుడు నా ఫేవరెట్ పింక్ లిప్స్టిక్ అనమాట. లిప్స్టిక్స్ కూడా రెండే shades maximum, pink and red. And hair స్టైల్కి వచ్చేసరికి ఏం వేసుకోవాలో అర్థం కాలేదు. సో సమ్మర్ కాబట్టి ఇంకా సింపుల్గా పఫ్ పెట్టుకొని పోనీ పెట్టేసుకుంటున్నాను. ఈ సమ్మర్లో అదే బెస్ట్ హెయిర్ స్టైల్ అండి. సో నా ఓవరాల్ మేకోవర్ అయితే ఫినిష్ అయిపోయిందండి. సింపుల్గా నా గోల్డ్ జ్యువెలరీతో పేరప్ చేసుకున్నాను. అండ్ లాస్ట్లో నా బ్యాంగిల్స్ అయితే వేసేసుకొని కంప్లీట్ చేస్తున్నాను. సో నాకైతే నా లుక్ చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మగా నా ముచ్చట్లు. పదండి ఇంకా పెళ్ళికైతే వెళ్ళిపోదాం. మా పాప పెళ్ళిలో థర్మాకోల్ బాల్స్తో ఫుల్ ఎంజాయ్ చేసిందండి. మేము కూడా చిన్నప్పుడు ఇంతే ఆడుకునే వాళ్ళం. ఆ రోజులే బాగుంటాయి.